అమ్మ నమస్తే అమ్మ, నేను ఈ నైన్ సిక్స్ మీడియా నుంచి కాల్ చేస్తున్నాను.
ఆ, నమస్తే మేడం.
ఆ, నమస్తే అండి. సో ప్రస్తుతం అక్కడ ఏం జరిగింది, ఎందుకోసం అని కొట్టారు అన్న ఒక క్వశ్చన్ మార్క్ అయితే అందరిలో ఉంది. అసలు ఏం జరిగింది?
అంటే మేడం ఆ రోజు మేము పోయిన రోజు మధ్యాహ్నం నుంచి షూటింగ్ చేసినారు మేడం.
ఉమ్,
అతను తాగిపించినారు, తినిపించినారు, బాగా వీడియోలు చేసినారు.
ఓకే.
నాకు పది పదకొండు దాకా మేల్కో ఉన్నాను మేడం నేను.
మీరు ఏ రోజు వెళ్ళారు అక్కడికి?
పద్నాలుగో తేదీ బయలుదేరినా మేడం, షూటింగ్ వచ్చి పదహైదో తేదీ జరిగింది.
ఓకే, పద్నాలుగుకి మీరు అక్కడికి వెళ్ళిపోతే ఫిఫ్టీన్త్కి షూట్ స్టార్ట్ అయింది.
ఆ, షూట్ స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే రెండు ఆ, అంటే మధ్యాహ్నం పైన మధ్యాహ్నం లోపల సాయంత్రం లోపల చేసినారు.
మీరు వెళ్ళిన రోజే గొడవ జరిగింది, కొట్టడం జరిగింది, అంతేనా?
ఆ, అవును మేడం.
ఓకే.
అంటే
ఎందుకోసం కొట్టారమ్మా అసలు?
ఆ, అదే మేడం నేను చెప్తాను, మా పక్క తప్పు ఉంటే మీరే అడగండి మేడం, నేను చెప్తాను. అత వాళ్ళు చెడ్డ నేను మంచని కాదు మేడం, మా కళ్ళతో చూసినాను కాబట్టి చెప్తున్నా నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు వీడియో అయితే చేసినారు మేడం. పది పదకొండు అయ్యింది నైటు.
ఉమ్,
ఇంటి రూమ్లో పనుకున్నాం మేడం.
ఉమ్, ఉమ్.
నేను నిద్రపోసిన మేడం.
ఓకే.
నాలుగు గంటలకి కరెక్ట్గా నాలుగు గంటలకు లేస్తే లేడు మనిషి.
ఓకే.
మా తమ్ముడు ఎటు పోయినాడు అనేసి నేను ఫామ్ హౌస్ అంతా చూసినాను.
ఉమ్, ఉమ్.
చూసేటందుకు అవుటర్ సైడు వీడియో చేస్తున్నారు మేడం.
ఓకే.
నాలుగు గంటలకి వీడియో చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం మాట్లాడించుకున్నారు, ఏం చెప్పించుకున్నారో అదైతే నాకు తెలియదు మేడం.
ఉమ్.
ఫై ఫైనల్ చిన్న బాస్కి హాయ్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తున్నాడు.
ఓకే.
అప్పుడు ఒక చేతిలో బాటిల్ పెట్టున్నారు, ఒక చేతిలో గ్లాసులో మందు పోసి రెండు ఈ పక్క చేతిలో పెట్టున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు అతనికి ఒక పది అడుగులు దూరం మేడం అంతే.
ఓకే.
నేను చూసినాను. ఆ వెనకాల ఒక అబ్బాయి, వాళ్ళు మొత్తం ఐదారు మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఒక అబ్బాయి చూసి సైగ చేసినాడు, వాళ్ళ అక్కగారు వచ్చినారని.
ఓకే.
అంటే అక్కడికి ఆ, పూర్తి అయిపోయింది మేడం వీడియో.
ఉమ్, ఉమ్.
వెనకాలే వచ్చినాడు. ఆ పచ్చి మందు అట్లే తాగేసినాడు మేడం,
ఓకే.
అట్లే తాగేసినాడు. ఆ బాటిల్ అయితే నేను తీసుకున్నాను, బాటిల్ తీసుకున్నాను.
ఉమ్.
నా దగ్గరకు వచ్చి నేనైతే వాళ్ళ దగ్గరకు పోలేదు, వాళ్ళే పిలుచుకొని వచ్చినారు. కెమెరాలు ఎత్తుకుని నేరుగా లోపలికి వచ్చినారు.
ఓకే.
అంటే పక్క పక్కన రూమ్ మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, దాంట్లో ఫామ్ హౌస్ లో లోపలికి లోపలికి పోయినాను రూమ్ లో పండేద్దామని.
ఓకే.
నా రూ- నా రూమ్ లోకి రావాల్సింది ఉప్పుల బాలు రూమ్ లోకి పోయినాను మే- పోయినారు మేడం.
ఓకే. రూమ్ లోకి స్వాతి నాయుడు అమ్మాయిలు ఉన్న రూమ్ లోకి వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు మరి.
ఆ, కాదు మేడం, అక్కడ ఉప్పుల బాలు సత్య ఉన్నారు మేడం.
ఉమ్. ఓకే.
బాలుతో మాట్లాడినాడు మేడం. బాలు లేచి కూర్చొని ఉంటే ఎందుకు మచ్చా అరుస్తున్నావు పడుకోని అన్నాడు మేడం.
ఉమ్. ఓకే.
వీళ్ళు ఆ పక్క ఈ పక్క మాట్లాడే కొద్దికి లేచేసినారు మేడం వాళ్ళంతా.
ఉమ్,
అందుకే నేను చేయబట్టుకుని పిలుచుకొని వస్తున్నాను మేడం.
ఓకే.
అంటే విజ్జు అన్నయ్య అప్పుడు సడన్ గా అతని మీద చేయి చేసుకున్నాడు మేడం.
ఎందుకని చేయి చేసుకున్నాడు సడన్ గా?
అది తెలియదు మేడం నాకు.
మీకు అది తెలియదు. కానీ ఇప్పుడు నేను
ఎందుకు కొట్టినాడు అనే రీజన్ అయితే లేదు మేడం అక్కడ.
ఓకే. సో అగ్గిపెట్ట మచ్చ విజ్జు గౌడ్ని వాళ్ళ భార్యను తిట్టాడు, అందుకోసమనే చేయి చేసుకున్నాడు అంటున్నారు.
చేరినాడు, అందువల్ల కొట్టినాడు అని మేము అడుగును.
రీజన్ లేదు మేడం. నేను బచంలు ఆడుకున్నాను,
ఉమ్,
నేను దండం పెట్టినాను, కాళ్ళు పట్టుకున్నాను, అతను కొట్టకండి నన్ను కొట్టండి అని కూడా అడుగుతున్నాను మేడం.
ఉమ్, ఓకే.
అక్కడైతే ఎవరు లేరు మేడం, ఎవరు కానీ అడ్డం రాలేదు మేడం.
ఉమ్, ఉమ్,
ఫుల్ ఓవరైపోయినాడు మేడం. అక్కడికి పచ్చి మందు తాగినాడు, పచ్చి మందు పోసినారు మేడం అక్కడ.
ఓకే. కానీ వీళ్ళు స్పాట్ లో మేము టెన్ థౌసండ్ పే చేస్తున్నప్పుడు మేము ఏం చెప్పినా కూడా తను చెయ్యట్లేడు. ఏం ఎంతసేపు ఉన్నా అమ్మాయిలు ఏమన్నా చెప్పి అమ్మాయిలు ఉంటే మాత్రమే ఆ వీడియోలు చేస్తున్నాడు, అబ్బాయిలు అయితే మాత్రం చెయ్యట్లేడు అని అంటున్నారు మరి.
లేదు మేడం, అది తప్పు మేడం. మేము ఎన్నో వీడియోలు చేస్తున్నాము, ఆడపిల్లకాయల జోలికి అస్సలు పోడు మేడం. చేయలేదని కొడుతున్నారా లేదా ఆ పని చేయడనేసి కొడుతున్నారా, ఆ రీజన్ అయితే నాకు తెలియడం లేదు. మచ్చాకాడు చేపించినారు అంటే చాలా ఘోరంగా చేపించినారు.
ఓకే. అగ్గిపెట్ట మచ్చ ఎవరిని కొరకలేదా అండి?
అంటే అతని మీద రియాక్షన్, అతని మీద నలుగురు ముగ్గురు పడిపోతే ఏం అక్కడ ఏం జరుగుతున్నా తెలియని పొజిషన్ అతనిది.
ఉమ్, ఉమ్,
కంట్రోల్ చేయనంత పొజిషన్కు ఓళ్ళు తెప్పించి ఓళ్ళే రచ్చగొట్టి అతను ఓళ్ళే కొట్టారు మేడం.
ఓకే. ఎంతసేపు ఉన్నా మీరు తనకి కనుసైగ చేసి అట్లా ఇట్లా అని చెప్తేనే తను వింటాడు అని చెప్పేసి అంటున్నారు మరి.
నేను ఎక్కడ చేయను మేడం.
ఉమ్, అదంతా అబద్ధం అంటారు.
నేను చేయను మేడం. మేము వాళ్ళ దగ్గర మేము పది రూపాయలు తీసుకుని ఇంత దూరం వచ్చి వాళ్ళని అన్యాయం చేసి రావాలనే మనస్తత్వం అయితే మాకు లేదు మేడం.
ఓకే అమ్మ, సరే. పదిహేను తారీఖు కొట్టారు కదా?
ఆ కంటెంట్ ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు చేయించుకోలేకపోయినా నేను దగ్గరుండి చెప్పిస్తాను మేడం.
ఓకే. పదిహేను తారీఖు కొట్టిరు కదమ్మా, మరి కొట్టినాక కూడా మీరు ఇంకా అక్కడే ఎందుకున్నారు మరి? పద్దెనిమిది తారీఖు వరకు మీరు అక్కడే ఉన్నారు కదా, ఎందుకని?
అంటే మేము పోతే మీరు పోతే మూడు లక్షలు మమ్మల్ని కట్టమన్నారు మేడం.
ఉహుం, ఓకే.
మూడు లక్షలు మీరు కట్టి బయట పోండి, మూడు లక్షలు మిమ్మల్ని నమ్మి మేము కట్టినాము అని అన్నాడు మేడం.
ఉమ్, ఓకే. వాళ్ళు మీకు అమౌంట్ ఏమి ఇయ్యలేదమ్మా మరి?
మాకు ఇచ్చినాడు మేడం. ఫస్ట్ ఇరవై వేలు ఇచ్చినాడు మేడం.
ఉమ్,
ఇరవై వేలు ఇచ్చి ఛార్జీలు పెట్టుకొని రమ్మన్నాడు మేడం.
ఓకే.
తర్వాత ఐదు రోజుల తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత నీకు రావాల్సిన అమౌంట్ ఇస్తానన్నాడు మేడం.
ఓ
ఇంత తప్ప నుంచి ఇంకా మా అమ్మ ఏం కానీ ఆడ మాట్లాడలేదు మేడం. నేను వచ్చే రోజు కాడ నాకు ఫోన్ కానీ డబ్బులు కానీ వాళ్ళు ఏం కానీ ఇవ్వలేదు మేడం. అసలు నేను ఆడ ఏం జరుగుతుందో తీస్తానని కానీ వాళ్ళు ఆ ఫోన్ పెట్టుకున్నారో ఏమో, ముందు ఆలోచన అయితే నాకేం లేదు. అందువల్లనే వాళ్ళు ఫోన్ పెట్టుకున్నారేమో నాకు మళ్ళీ మళ్ళీ అంతా అయి తర్వాత నేను ఆలోచించినాను మేడం.
ఓకే. సో అగ్గిపెట్టె మచ్చతో ఎవరు ఫోటోలు దిగుదామన్నా కూడా పైసలు ఇచ్చాకే ఫోటోలు దిగాలి అని చెప్పేసి మీరు అన్నారంట. అక్కడ మాకు వేరే ఒక అతను కలిసాడు, తనతో ఫోటో దిగిన అతనే. తనే చెప్పిండు నాకు ఇట్లా అమౌంట్ వేసేదాకా నన్ను ఫోటో దిగనీయలేదు వాళ్ళ అక్క అని చెప్పేసి అంటున్నారు.
లేదు,
మరి
నేను అన్న మేడం, నేను అన్ను అతనికి వాళ్ళు ఫోటో తీసుకొని అతను ఏదన్నా యాభై వంద ఇవ్వండి అని నేను అడిగితే వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తే తీసుకుంటాడు తప్ప, కాబట్టి గమ్మున వచ్చేస్తాం మేడం.
మీరు అడగలేదా ఎవరిని అట్లా?
మేము అడగం మేడం.
మీరు అడగలేదు. ఓకే.
ఇస్తే చాలు
ఉమ్, వాళ్ళు ఇస్తేనే తీసుకున్నారు తప్ప మీరు ఎప్పుడు నోరు తెరిచి అడగలేదు ఎవరిని, అంతేనా అమ్మా?
చెప్పు అడిగిన దానికి.
అంతే మేడం.
ఓకే.
అడిగితే ఒక పది మంది లేదా పదహైదు మంది వస్తే, ఇప్పుడు ఇప్పుడైతే మేము ఎవరిని అడగలేదు మేడం.
ఉమ్.
ఫస్ట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా సహాయం చేసి ఒక పది మంది ఒక పదహైదు మంది అలా వస్తే ఇవ్వమని చెప్పుంటాను నేను. అది
ఓకే అమ్మా. ఉమ్.
తప్ప మేమెందుకు మేడం ఒకరిని ఇబ్బంది పెట్టి చేపించుకొని వాళ్ళు వీడియో కాల్ మాట్లాడమంటారు, బర్త్డే విశేషాలు చెప్పమంటారు, మా ఫ్యాన్స్తో మాట్లాడు మచ్చా అంటారు, బాయ్ చెప్పు మచ్చా అంటారు, ఒక పెళ్ళి అయితే దాని గురించి చెప్పమంటారు, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వీడియో కాల్ పెడతారు, అవన్నీ చెప్పించుకుంటారు మేడం.
ఉమ్. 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 ఓకే.
అతని కాడ కూడా అతనికి ఆ వంద యాభై ఇచ్చిన వాళ్ళు చెప్పించుకొని తర్వాత ప్రతి ఒక్కరికి ఆ మచ్చ అంటే మచ్చ చూస్తే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఫోటో దిగుతారు మేడం. ఒక్కరని కాదు, డబ్బు ఇచ్చేవాళ్ళనే కాదు, ఈనోళ్ళు కానీ ఇచ్చేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఎక్కడైనా తీస్తారు. అంత బిడ్డగాడ ఫోటో ఫోన్ తెచ్చి ఫోటో దిగుతారు మేడం.
ఓకే అమ్మ, ఇంతవరకు ఒక నెలకి మచ్చ గారికి వచ్చే ఇన్కమ్ ఎంత, అసలు ఎంత సంపాదిస్తాడు నెలకి అని చెప్పేసి వీళ్ళు ఇంతకుముందు నాతో అన్నారనమాట. అందుకే నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. లక్షల్లో వస్తుంది ఇన్కమ్ అని చెప్పేసి అంటున్నారు, నిజమేనా అది?
సరే మేడం. మాకు షూటింగ్ ఉంటే నెలలో ఒక రోజు పోవచ్చు, లేకపోతే లేకపోవచ్చు.
ఉమ్.
అది మేము చెప్పలేము మేడం.
ఓకే. మరి వచ్చిన అమౌంట్ అంతా తనకు మందులు ఇప్పియకుండా మరి ఏం చేస్తున్నారు?
మేము
మళ్ళీ ఫోన్ పేలు పెట్టి మాకు అమౌంట్ వేయండి అని అడుగుతున్నారు అని అంటున్నారు.
మేడం మేము ఛానల్ పెట్టుకోవాలా, మాకు ఛానల్ లేదు.
హ్మ్.
మేము యూట్యూబ్ తరఫున మేము తీసుకోం.
ఓకే.
మాకు ఎవరైనా బయట వాళ్ళు పిలిచి పది రూపాయలు ఇచ్చి చేయమంటే చేసి ఆ పది రూపాయలు తెచ్చుకొని మా కుటుంబం బాధ్యతకు పెట్టుకుంటా కానీ మేము ఓన్గా పెట్టుకొని మేము సంపాదించుకునేది ఏం లేదు మేడం.
హ్మ్. ఓకే. మరి ఇంతవరకి అగ్గిపెట్టె మచ్చకి పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి?
కారణం అంటే అతను ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉన్నాడు మేడం.
హ్మ్.
అది మీరు అక్కడ తెలుసుకోవాల్సిన దీనికన్నా మీరు మా ఊరికి వస్తే మీకు ఐడియా వస్తుంది మేడం. ఆల్రెడీ ఒక వింటూరు కాడ ఒక అతను వచ్చి మాకు చేసినాడు, మా ఊరికి వచ్చిన వాళ్ళు కూడా ఉండారు చాలా మంది ఇక్కడ విచారించి అతని పొజిషన్ ఏందని కూడా తెలుసు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంతకుముందు నేను వైజాగ్ సత్య వాళ్ళ దగ్గరికెళ్ళడం జరిగింది. ఇంతకుముందు మీరు కాల్ గూడా మాట్లాడారు ఒకసారి. అక్కడికెళ్ళినప్పుడు శ్రీకాంత్ గారు అనుకుంటా కాల్ మాట్లాడింది. సో, వాళ్ళేమన్నారంటే సత్య గారికి పెళ్లి చేసుకోవాలనుంది. నేను గూడా ఒక అబ్బాయినే గదా! అని చెప్పేసి అడిగాడు. కానీ వాళ్ళ అక్కనే చేయనివ్వట్లేదు. మొత్తం చేసేదంతా వాళ్ళ అక్కనే. మరి ఈయన మీద వస్తున్న పైసలన్నీ గూడా ఆమెనే తింటుంది అని చెప్పేసి అంటున్నారు.
మేడం అతనికి మాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయినారు మేడం.
హుహు.
మాకెవరు లేరు, నేనే చనిపోయాను.
హ్మ్.
నా భర్త చనిపోయినాడు, నాకు పిల్లలు మేడం.
ఓకే. హ్మ్.
యాక్సిడెంట్ అయినప్పుడు మేము ఇల్లు వాకులన్నీ అమ్మి అప్పులు చేసి అంతా పెట్టినా మేడం.
ఓకే.
అతను బతికిందే ఎక్కువ, ఇరవై రెండు రోజులు ఉన్నాడు మేడం కో కోమాలో.
హ్మ్.
ఇప్పుడు ఎవరో మా పిల్లోళ్ళు తీసి వీడియోలు పెట్టి అతను ఫేమస్ చేసినారు తప్ప ఆ వీడియోలు కూడా మేము చేసి మా తమ్ముడు మా మేము ఓన్గా పెట్టినట్టువైతే కాదు మేడం.
ఓకే. సో, నిజంగానే హ్మ్.
ఎట్లా వచ్చి మీ తమ్ముడు అని అంటే మీకు నేను చెప్తున్నా మేడం.
హ్మ్. హ్మ్.
అది
ఇంకో క్వెషన్ గూడా అడుగుతున్నారమ్మా. మీ ఇంట్లో అబ్బాయిలు గూడా ఉన్నారు గదా! మచ్చతో షూటింగ్స్ ఉన్నప్పుడు మరి అబ్బాయిల్ని పంపియొచ్చు గదా! వాళ్ళ అక్కనే రావడానికి గల రీజన్ ఏంటి అని అడుగుతున్నారు?
అంటే మా అబ్బాయి అంత అంత అంటే కొంచెం బయట అంటే పోవాలంటే కొంచెం ఇబ్బంది పడేవాడు.
హ్మ్.
అంటే ఇది వరకు ఒక దగ్గరకు పంపిస్తే రాలేక, వాళ్ళు డబ్బులు ఇవ్వలేక, ఛార్జీలు వేసుకోలేక చాలా ఇబ్బంది పడినాడు మేడం.
హ్మ్.
ఆయన మీ మాటలు వినడు ఫస్ట్, ఆమె ఉంటేనే వింటాడు.
అంటే మా మా కొడుకు ఏం చేస్తాడంటే మా అతను తిట్టినా పట్టినా నేను పడుంటా మేడం.
హ్మ్. ఓకే.
అతని మనస్తత్వం నేను కనుక్కుంటా, అబ్బాయి కనుక్కోలేడు.
హ్మ్. హ్మ్. ఓకే. అందుకోసమని మీరే వెళ్తారు.
నేను
అమ్మాయిల రూమ్‌లలోకి వెళ్ళాడు షూటింగ్ అయితున్న టైమ్‌లో ఎందుకని?
మేడం నువ్వు అది మాట్లాడాలంటే ప్రతి ఒక్క షూటింగ్ కాడ మేము ఇది లాస్ట్ ఫైనల్.
హ్మ్.
ఈరోజు ఈ మాట అంటున్నారు మేడం. మేము ఎక్కడ అమ్మాయిలతో అస్సలు తీ అసలు ఎక్కడ పెట్టరు మచ్చాక అమ్మాయిలు. ఒకవేళ
మీరు అన్నారంట కదమ్మా, ఆయనకి మతి స్థిమితం లేదు అందుకే అట్లా చేసిండ్రు వదిలేయండి అని చెప్పేసి అన్నారంట కదా.
లేదు మేడం. ఓళ్ళు
స్వాతి నాయుడుతో అసభ్యకరంగా ప్రవర్తించిండు, అక్కడ ఇక్కడ పట్టుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
మేడం వాళ్ళు వాళ్ళ కాంటాక్ట్కి వాళ్ళు తెచ్చి పెట్టుకునేదే కానీ మేడం, మేము అమ్మాయిలు పెట్టి మేము షూటింగ్ చేయండి అది చేస్తాం ఇది చేస్తాం మేము అనం మేడం.
ఉమ్,
అసలు మాకు చెప్పరు, అసలు ఏం వీడియో చేస్తారు అని కూడా అక్కడ మాకు చెప్పరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము మేము ఎందుకు చేస్తాం మేడం, మాకేం అవసరం అసలు.
ఓకే.
అంత ఇదిగా ఉంటే మా తమ్ముడు లక్షణంగా బతుక్కోవచ్చు మేడం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు రేపు నాకేదన్నా అయినా నా తమ్ముడు నన్ను సాగగలుగుతాడా అంటే కూడా నాకు ఆశ కాదు మేడం లక్షణంగా బతికితే.
అవునవునమ్మా.
నా ఆధారం నేను చచ్చిపోతే వాడిని ఎవరు చూడు, రేపు నా కొడుకైనా కూడా చూస్తాడో చూడ పొజిషన్. ఆ ఆలోచనే నా కడుపులో పిండేస్తుంది మేడం.
ఓకే. ఉమ్, ఉమ్.
అతను బాగుంటే ఆయన ఆయన లైఫ్ ఆయనకు సెటిల్మెంట్ అయిపోయింది మేడం.
ఓకే. ఇప్పుడు అగ్గిపెట్ట మచ్చ గారిని మీరు అడగలేదమ్మా అసలు ఎందుకు కొట్టిరు, అసలు నువ్వేమన్నావని అడగలేదా మీరు ఎప్పుడు?
మేడం ఒకసారి చెప్పాడు మేడం,
ఉమ్, ఉమ్.
ఒకసారి చెప్పలేడు మేడం.
ఓకే. అయితే ఇప్పుడు
పెట్టి మేము పెట్టుకొని అతను ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నేను సాకి మంచి చెడ్డలు చూసుకోను. ఎందుకంటే నా కుటుంబంలో ఎవరు లేరు మేడం, ఒక తమ్ముడు తప్ప నుంచి ఇంకెవరు లేరు మేడం. నేను అందరినీ కోల్పోయిన దాన్ని.
ఓకే అమ్మ, ఫైనల్ గా ఇప్పుడు ఏమంటున్నారంటే vijju goud వాళ్ళ వైఫ్ ని తిట్టిండు, బూతు మాటలు అన్నందుకే vijju goud చేయి చేసుకున్నాడు తప్ప ఆట ఆడకపోతే కాదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకు కొట్టారు అనేది మీకు కూడా తెలియదు అంటే, ఇంతకుముందు నేను సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వైజాగ్ సత్య గారు స్వాతి నాయుడు గారు చెప్పిన విషయాలు ఏంటంటే, vijju goud వాళ్ళ వైఫ్ ని తిట్టినందుకు vijju goud కోపం వచ్చి కొట్టిండు అని చెప్పేసి అంటున్నారు.
మేడం నేను తిట్టాల్సిన అవసరం లేదు మేడం.
ఉమ్.
అసలు ఒకరిని ఊరికే తిట్టడు అతను
నార్మల్ గానే తను బూతులే మాట్లాడతాడు, ఎప్పుడు మంచిగా మాట్లాడడు అని చెప్పేసి అంటున్నారు. మరి
మాట్లాడాడు మేడం. ఒకరు రెచ్చగొడితే తప్పనిచ్చి ఒకరిని అనవసరంగా అసలు చిన్న పిల్లకాయలే అసలు అన్నాడు మేడం. అంత
ఉమ్.
ప్రొఫెసర్ని తిట్టాల్సిన అవసరం లేదు మేడం మాకు.
ఓకే. ఇప్పుడు కేసు పెట్టారా అమ్మా మీరు?
మా అబ్బాయి మాట్లాడాలి మేడం అది.
ఓకే. ఇక్కడ ఆల్రెడీ మేము ప్రూఫ్స్ అన్ని తీసుకొస్తాం, మేము చూపిస్తాము. ఆ, మా దగ్గర సీసీ సీసీటీవీలు పెడతారు కదమ్మా మీకు అక్కడ అన్ని, అందులో ఫుటేజ్ ఉంటది కదా, నేను చూపిస్తాం అందులో ఏం జరిగింది అనేది, మా సైడ్ తప్పేం లేదు అని అంటున్నారు. మరి
ఆడేం లేదు మేడం.
అదేం లేదు, వాళ్ళు చెప్పేదంతా అబద్ధం అంటారా?
మేడం మేము పేదవాళ్ళు, మమ్మల్ని ఏమన్నాడు తెలుసా సత్య,
ఉమ్,
ఇది ఇప్పుడు లేబర్ వాళ్ళని ఏమంటారు మేడం? ఒక లేబర్ గ్లా గర్ల్స్ ఏదో ఇంగ్లీష్లో అని
ఆ! ఆ!
రేకుల షెడ్లో బతికేదా నువ్వు నీ స్థాయి, ఆస్తులు అంతస్తులలో బతికే మా స్థాయి, మేమెక్కడా నువ్వెక్కడా అన్నాడు మేడం.
ఆహా! ఓకే.
అంటే దానికి అది తప్పు.
కరెక్ట్ కాదు అది. హ్మ్.
కానీ మమ్మల్ని ఎందుకు అలా చేసినాడో అనేది మాత్రం నాకు అర్థం కాలే మేడం.
ఓకే. ఇప్పుడు వైజాగ్ సత్య గారిని మీరు అంటే ఇంతవరకు మీకు హెల్ప్ చేసింది తనే. కానీ ఈరోజు మీరు తనని తిడుతున్నారు అంటే ఎందుకోసమనమ్మా?
మాకు ప్రొఫెసర్ మీద మాకేం లేదు మేడం.
హ్మ్.
ఆడ వీడియో చేసిన వాళ్ళ మీద కూడా నాకేం లేదు మేడం.
ఓకే. సో, ఇప్పుడు మరి రేపు కేసు పెట్టి అన్ని ప్రూఫ్‌లు చూపిస్తే వాళ్ళే బుక్ అయితారు తప్ప మా సైడ్ మొత్తం నిజమే ఉంది అంటున్నారు మరి.
వాళ్ళు అంటే వాళ్ళు చెప్పింది మేడం, మళ్ళీ మరి మేము చెప్పింది మేము చెప్పేది మేడం.
హ్మ్. హ్మ్.
మేము ఏ ఏ యూట్యూబర్ మేము ఎన్నోసార్లు కానీ ఏ యూట్యూబర్ కాడ మేము తప్పుగా ప్రవర్తించలేదు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అతని కాడ పోయి అతన్ని చెడ్డగా కోరే మనస్తత్వం అయితే మాకు లేదు మేడం.
ఓకే. ఓకే.
అ- అతను ఆ అతను ఎవరు మేము ఎవరు,
హ్మ్.
అతను మాకు పైసలు ఇచ్చిండొచ్చు, చేసిండొచ్చు తప్ప వాళ్ళ మీద మాకు ఎలాంటి ఉద్దేశం లేదు మేడం.
ఓకే. ఓకే అండి. వాళ్ళు ప్రూఫ్‌లన్నీ తీసుకొచ్చి మేము ఒక రెండు రోజులలో ముందు పెడతామని అంటున్నారు.
కాదు మేడం, సత్యం గారి మీద ఎందుకు చెప్తున్నారంటే మమ్మల్ని అక్కడ తీసుకుపోయి వదిలిన తర్వాత ఏ రెస్పాన్సిబుల్ తీసుకోలేదు మేడం మమ్మల్ని.
హ్మ్. హ్మ్. ఓకే. అందరితో పాటే చూసుకున్నాం, మందు తెప్పించాము అది ఇది అని అంటున్నారు కదా మరి.
నీకు డబ్బులు ఇప్పించినాను, తీసుకొచ్చినాను, వదిలేసినాను అన్నా, వాళ్ళు ఈ మారు చేస్తున్నారు, నువ్వు అడగవు, ఉప్పు పాలు అన్న అడ్డం వచ్చినాడు, నువ్వు లేదేనా అంటే నేను ఆ మాటకి ఆ మాట చెప్పినాడు మేడం.
హ్మ్. ఓకే. ఓకే.
నీకు డబ్బులు ఇచ్చినాను, తీసుకొచ్చినాను, వదిలేసినాను తప్ప మాటకు మించి నేను మాట్లాడను అన్నాడు మేడం.
హ్మ్. ఓకే. ఓకే అమ్మా.
పోయింది.
హ్మ్.
మీరేమంటే అక్కడ ప్రొఫెసర్ మీద తప్పున్నారు, ఒక అబ్బాయి చెప్పినాడని మీరు అతను నాన్న మాట్లాడి తీసేయండి అంటే, మా నీ ఫోన్ ఎక్కడికి బాదులే నేను తీసిస్తాను,
ఓకే.
ఫోన్ అయినా నీకు నేను తీసిస్తాను, నువ్వు బాధపడద్దమ్మా ఫోన్కి అన్నాడు మేడం.
ఓకే.
నేను రోజులు ఫోన్ లేకుండా ఉన్నాను మేడం, నా పిల్లలతో మాట్లాడకుండా.
నాలుగు రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది?
హుహు.
మా పిల్లలు ఎన్నిసార్లు చేసినారో కూడా నాకు తెలియదు మేడం, ఎప్పుడో ఒకసారి.
ఓకే.
అంతే మేడం. మేము మేము ఎవరి మీద తప్పు చెప్పము మేడం.
సరే అమ్మా. వాళ్ళు రికార్డింగ్స్ కొన్ని బయట పెడతాము, మా దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఆ, వాళ్ళు ఒకవేళ రికార్డింగ్స్ కనుక బయట పెడితే నేను అప్పుడు మళ్ళీ మీకు కాల్ చేసి అసలు ఏంటి అనేది మళ్ళీ మాట్లాడతాను. ఓకేనా అమ్మా?
మేడం నాకు తెలియకుండా చేసుకున్న వీడియోలకైతే మేము చెప్పలేము మేడం.
చెప్పండి. ఉమ్.
నేను ఎదురుకుండా నా నా నేను నా కళ్ళతో చూసినట్టువైతేనే చెప్పగలుగుతాను.
ఓకే. కుర్చీలది గురి ఒక ఆట ఆడమన్నప్పుడు తను ఆడలేదు అని చెప్పి కూడా మాట్లాడిరు. దాని విషయమే గొడవ అయిందని సత్య గారు అన్నారు.
అది కుర్చీల ఆటకి ఆడే ఉన్నారు మేడం. పట్టు పువ్వులు అందరూ ఆడుతున్నారు. అది విజిల్ ఇచ్చినారు, అతను విజిలేయమన్నాడు, షూటింగ్ చేసినారు మేడం.
ఉమ్. అప్పుడు కాలే గొడవ.
ఇప్పుడు రాలేదు మేడం. గొడవ జరిగింది ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు మేడం.
అయితే ఓకే.
షూటింగ్ జరిగింది పొగులు మేడం.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఆ, ఇప్పుడు తప్పు చెప్పకూడదు మేడం.
ఓకే అమ్మ. మీకు తెలుసా అమ్మ, మచ్చ గారు తాగి ఆ vijju goud వాళ్ళ వైఫ్ ని తిట్టారు అని చెప్పేసి మీకు తెలుసా?
ఏం మేడం?
మచ్చ గారు తాగారు, అందుకోసమనే vijju goud వాళ్ళ వైఫ్ ని తిట్టిండు, అందుకే కొట్టిండు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది మీకు తెలుసా?
మేడం మేము చెప్తున్నాం కదా మేడం, అతనితో మాట్లాడుతుంటే రియాక్ట్ అయిపోతున్నాడు.
అర్థం కాలే అమ్మా.
అతనితో మాట్లాడలేదు మేడం,
ఓకే. ఓకే.
విద్యుత్ సార్తో మాట్లాడలేదు.
హుహు.
విద్యుత్ సార్ అప్పటికి వీడియో చేసుకొని అందరం లోపలికి వచ్చినాం మేడం.
ఓకే.
ఆ రూమ్ లో కావాల్సింది బాలు రూమ్ లోకి పోయినాడు మేడం.
హుహు. హ్మ్. హ్మ్.
బాలుతో మాట్లాడేటప్పుడు విద్యుత్ సారు రియాక్ట్ అయినాడు తప్ప విద్యుత్ సార్తో మాట్లాడలేదు మేడం.
ఓకే అమ్మా. ఓకే. ఓకే అమ్మా. నేను మళ్ళీ మీకు కాల్ చేస్తానమ్మా.
ఆ. సరే మేడం.
హ్మ్.